Bhagavadgita శ్రీమద్ Bhagavadgita సకల వేద సారమైన Bhagavadgita. Bhagavadgita శ్రీమద్ Bhagavadgita సకల వేద సారమైన Bhagavadgita. కురుక్షేత్ర సంగ్రామమున కురు పాండవ పోరు సలుప విశ్వ సందేహమును వివరంగా తెలుపుటకు కృష్ణార్జున సంవాదమై వెలసిన గీత, శ్రీకృష్ణ సందేశమై నిలచిన గీత Bhagavadgita శ్రీమద్ Bhagavadgita సకల వేద సారమైన Bhagavadgita.
చివర ఈ ద్రోణాచార్యుల విషయమందువా గురువు అనే పదానికి అర్థాన్ని మార్చివేసినాడు. నిస్వార్థంగా విద్యనందించవలసినది కేవలం ద్రుపద మహారాజుపై కక్ష సాధింపునకు మాత్రమే అర్జునునికి విలువిద్యనందించాడు. అంతేకాదు, రాబో కాలాన మహా అరాచకానికి బాట వేశాడు. గురుకులాన్నే భ్రష్టు పట్టించాడు. అడవులలో ఆశ్రమాలను ఏర్పాటు చేసుకుని విద్యార్జనకై వచ్చిన బాలుర చేర్చుకొనుటకు బదులుగా తానే రాజమందిరానికి వచ్చి జీతానికి విద్యనందించాడు. రాబో కాలాన గురువులు ఉపాధ్యాయులుగా మారి వైద్య విద్యకు ఇంత, సాంకేతిక విద్యకు ఇంత అని రొక్కము వసూలు చేయుటకు బాట వేసినాడు. విద్య వ్యాపారంగా మారిన రోజులలో పేద విద్యార్థుల మాటేమిటి? బ్రహ్మతల నుండి పుట్టిన బ్రాహ్మణ కులస్తుడై స్వధర్మాన్ని విడిచి క్షత్రుని వలె యుద్ధభూమి చేరి యుద్ధం చేశాడు. భటులారా, వీరంతా శిక్షకు అర్హులే. మన యమలోక నియమానుసారం వీరికి వేయవలసిన శిక్షలను సంపూర్ణంగా అమలుపరచండి. ముఖ్యంగా భీష్ముల వారికి మన యమలోక మర్యాదలతో అంపశయ్య సిద్ధం చేయండి. యమధర్మరాజా, నా విషయము పూర్తిగా విరుద్ధముగా నున్నది. ఏనాడు నేనే పాపము చేయలేదు. నాకెందులకు ఈ యమలోక ప్రాప్తి? మహర్షి, మీరు నియమనిష్ట గరిష్ఠులు అయినప్పటికీ ఒకానొక సమయాన మీ ఆశ్రమము ముందు నుండి ఒక వేశ్య నీటి కోసం చెరువుకు వెళుతుండగా మీరు ఆమెను చూసి ఆమె ఒక పాపి అని భావించారు. ఆమెలోని చెడును చూడటం వల్ల నీకు పాపం అంటుకున్నది.
శ్రీమద్ Bhagavadgita సకల వేద సారమైన Bhagavadgita.
మానవులారా, మీరు భూలోకంలో పుణ్యం చేసి సంపాదించిన పుణ్యఫలం నేటితో తీరిపోయినది. ఆ పుణ్యానికి ప్రతిఫలంగా ఇంతకాలం ఇక్కడ స్వర్గసుఖాలు అనుభవించారు. ఇక భూలోకం వెళ్ళి మరొక జన్మ తీసుకోండి. దేవేంద్ర, మమ్ములను మన్నించండి. ఇంకా కొంతకాలం ఇక్కడి సుఖాలను అనుభవిస్తూ రంభ ఊర్వశుల నాట్యం ఇంకా తిలకించి. నాయనలారా, స్వర్గసుఖాలు శాశ్వతం కావు. మీరు భూలోకంలో ఎంత పుణ్యం చేసి ఎంత పుణ్యఫలం మూట కట్టుకు వస్తారో ఆ పుణ్యఫలం ఖర్చవునంత వరకే ఈ స్వర్గంలో సుఖాలను అనుభవిస్తారు. అది తీరగానే మళ్ళీ భూలోకంలో మరొక జన్మ తీసుకొనక తప్పదు. అంతెందుకు, దేవతలకు రాజునైన ఈ ఇంద్ర పదవి కూడా పరిమితి కలిగినది. ఇంద్రలోకం దీర్ఘాయువు కలిగినది అయినప్పటికీ శాశ్వతమైనది కాదు. మీ ఆయువు పరిమితమైనదా దేవేంద్ర? అమృత సేవనం చేసిన దేవతలు అమరులు అంటారు కదా, మరి? అంతెందుకు, నన్ను పుట్టించిన బ్రహ్మ, సృష్టికర్త అయిన ఆ చతుర్ముఖ బ్రహ్మలోకమే శాశ్వతమైనది కాదు. పరిమిత కాలం ఉండునదే. కాలం తీరగానే పరమాత్మలో కలిసిపోవునదే. కాలాతీతుడు ఆ పరమేశ్వరుడు మాత్రమే. అదేమిటి దేవేంద్ర? కాల ప్రమాణం గురించి చెప్తాను వినండి. వేయి చతుర్యుగముల కాలము బ్రహ్మకు ఒక పగలు, అంతే సమయము ఒక రాత్రి. ఒక చతుర్యుగమును మహాయుగమని లేదా దివ్యయుగమని, కల్పమని అంటారు. మన సౌర కుటుంబంలోని ఇతర గ్రహాల కాలమానానికి భూమి కాలమానానికి తేడా ఉంటుంది. మానవ కాలాన్ని లిప్తలు, క్షణాలు, గడియలు, రాత్రి పగలు, రోజులు, వారాలు, పక్షాలు, నెలలు, సంవత్సరాలు, దశాబ్దాలు, శతాబ్దాలుగా లెక్కిస్తాం. అదేవిధంగా బ్రహ్మకాలాన్ని లెక్కించుటకు అనగా బ్రహ్మ ఒక రోజులో పగటి సమయము వేయి మహాయుగములకు సమానము.
అంతే సమయము ఒక రాత్రి. మహాయుగము అనగా కృతాయుగము పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరములు మరియు త్రేతాయుగము పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరములు మరియు ద్వాపరయుగము ఎనిమిది లక్షల అరవై నాలుగు వేల సంవత్సరములు మరియు కలియుగము నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరములు కలిసి ఒక మహాయుగము, అంటే నలభై మూడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. వెయ్యి ఇంటూ నలభై మూడు లక్షల ఇరవై వేలు వెరసి నాలుగు కోట్ల ముప్పై రెండు లక్షల సంవత్సరములు బ్రహ్మకు ఒక పగలు. అలాగే నాలుగు వందల ముప్పై రెండు లక్షల సంవత్సరములు బ్రహ్మకు ఒక రాత్రి కలిసి ఎనిమిది వందల అరవై నాలుగు లక్షల సంవత్సరాలు బ్రహ్మకు ఒకరోజు కాలము. అనగా ఈ బ్రహ్మ ఒకరోజు ఉదయకాలంలో ప్రాణుల ఉత్పత్తి జరుగుతుంది. రాత్రి సమయానికి ప్రాణులన్నీ అంతమై బ్రహ్మ అలౌకిక లోకానికి వెళ్తాయి. తిరిగి మరుసటి బ్రహ్మ ఉదయకాల ప్రారంభంలో పునరుత్పత్తి జరుగుతుంది. అయితే ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల సంవత్సరాలు రోజుకి ఇంటూ ముప్పై రోజులు నెలకు ఇంటూ పన్నెండు నెలలు సంవత్సరమునకు ఇంటూ వంద సంవత్సరాలు కలిసి ముప్పై ఒక కోట్ల కోట్లు మరియు లక్ష నలభై వేల కోట్ల సంవత్సరాలు. అంటే ఇది బ్రహ్మదేవుని పూర్ణాయువు. కళ్ళు చెదిరే దీర్ఘాయువు అయినప్పటికీ శాశ్వతమైనది కాదని గ్రహించాలి. శాశ్వతమైన వాడు కాలాతీతుడు ఆ పరంధాముడొక్కడే. శాశ్వత సుఖాలను పొందాలంటే ఒక్కటే మార్గం. ఆ సర్వేశ్వరుణ్ణి భక్తి యోగ మార్గం వల్ల కానీ, కర్మయోగ మార్గం వల్ల కానీ, జ్ఞానయోగ మార్గం వల్ల కానీ శరణు పొంది కైవల్యం చేరుకొని అక్షయ సుఖాలను పొందవచ్చును. ఇదియే మోక్ష మార్గం. ఇదియే జనన మరణ సంసార బహుబంధన విముక్తి. మీరంతా స్వర్గం రావడంతోనే కైవల్య యాత్రకు అర్హత సంపాదించారు. ఇప్పటికైనా భూలోకంలో జన్మ తీసుకొని పాపాల జోలికి పోకుండా పుణ్యకర్మ మాత్రమే చేయుట మరియు భక్తి, కర్మ, జ్ఞాన మార్గాల ద్వారా పరమాత్మ ప్రాప్తి పొందండి. స్వర్గాన్ని మించినది కైవల్యం అని గుర్తించండి. అక్కడికే పయనమవ్వండి.
దేవేంద్ర, మాదొక సందేహము. ఈ స్వర్గానికి పుణ్యాత్ములు వస్తారు కదా, మరి పాపకర్మలే తప్ప ఒక్కటైనా పుణ్యకర్మ చేయని ఈ కౌరవులకు స్వర్గలోకం ఎలా ప్రాప్తించినది తెలుసుకోవాలని ఉంది ప్రభు. ఇది విధి వైపరీత్యము కానే కాదు, అంతా జగన్నాటక సూత్రధారి మాయ. మనమంతా మాయలో జీవిస్తున్నాము. ఈ మాయ గురించి చెబుతాను వినండి. ప్రతి జీవికి వారి వారి కర్మననుసరించి జీవించి ఉండగా కష్టసుఖాలు, మరణాంతరం స్వర్గ నరకాలు ప్రాప్తిస్తాయి. ఇది సహజంగానే జరుగుతుంది. జ్ఞానులైన వారు సత్కర్మతో పాపాన్ని దహించి వేసి స్వర్గసుఖాలు పొందుతారు. ఇక రెండవ రకం ఏమనగా, ఎవరైతే ఆ పరమేశ్వరుని శరణు పొందుతారో వారికి స్వర్గసుఖాలు కానీ మోక్షం కానీ ప్రసాదిస్తాడు. వారి పాపాలను పూర్తిగా తొలగిస్తాడు. ఇక మూడవ రకమైనది, ఆ పరమేశ్వరుని చేతిలో మరణించిన వారు కూడా స్వర్గసుఖానికి గాని మోక్షానికి గాని అర్హులవుతారు. వారును యుద్ధంలో మరణించిన వారిలాగానే భావించాలి. యుద్ధంలో మరణించిన వారు స్వర్గాన్ని చేరుతారు. ఆ కోవకు చెందిన వారే గజేంద్రుని పీడించిన మకరం,
ఆ ఆత్మే పరమాత్మ అని తెలిపిన గీత Bhagavadgita, శ్రీమద్ Bhagavadgita, సకల వేద సారమైన Bhagavadgita.
శిశుపాలుడు మొదలైన వారు. వారి పుణ్యఫలం ఖర్చవునంత వరకు ఇక్కడే ఉంటారు. పుణ్యఫలం తీరగానే మళ్ళీ జన్మిస్తారు. దీనినే సంసార భవబంధనాలు అంటారు. దీని నుండి బయటపడటమే మోక్షమని తెలుసుకోండి. ఇక కౌరవులు చేసింది పాపకర్మే అయినప్పటికీ సుదర్శన చక్ర స్పర్శ వల్ల వారి పాపం ప్రక్షాళన జరిగింది. అంతటితో స్వర్గలోక ప్రవేశ అర్హత పొందారు. ఇదంతా జగన్నాటక సూత్రధారి మహిమ. అతనినే స్మరించండి. ఓం నమో నారాయణాయ.
సకల వేద సారమైన Bhagavadgita.
కురుక్షేత్ర సంగ్రామమున కురు పాండవ పోరు సలుప విశ్వ సందేహమును వివరంగా తెలుపుటకు కృష్ణార్జున సంవాదమై వెలసిన గీత, శ్రీకృష్ణ సందేశమై నిలచిన గీత Bhagavadgita, శ్రీమద్ Bhagavadgita, సకల వేద సారమైన Bhagavadgita. పుట్టిన ప్రతి జీవికి మరణము తప్పదని, ఆయుధము అగ్ని నీరు గాలి చేత చావనట్టి ఆత్మ ఒకటి ఉన్నదని చాటిన గీత, ఆ ఆత్మే పరమాత్మ అని తెలిపిన గీత Bhagavadgita, శ్రీమద్ Bhagavadgita, సకల వేద సారమైన Bhagavadgita. మురికి చేత అద్దము మసకబారిన ఎట్లు కామముచే జ్ఞానము కప్పబడినదని తెలిపి జ్ఞాన జ్యోతిని వెలిగించు గీత, అజ్ఞాన చీకటిని తొలగించు గీత Bhagavadgita, శ్రీమద్ Bhagavadgita, సకల వేద సారమైన Bhagavadgita. ధర్మానికి హాని కలిగి అధర్మం పెరిగినప్పుడు సాధు జనుల రక్షించి ధర్మాన్ని నిలుపుటకు భగవానుడే అవతరిస్తాడన్న గీత, దుర్మార్గమును సంహరిస్తాడన్న గీత Bhagavadgita, శ్రీమద్ Bhagavadgita, సకల వేద సారమైన Bhagavadgita. జయము అపజయములు దైవాధీనమని, విజయంతో రాజభోగం, మరణంతో స్వర్గ సుఖం, కర్తవ్య పాలనలో చావైన మేలన్న గీత, పాపాలను సంహరించుమన్న గీత Bhagavadgita, శ్రీమద్ Bhagavadgita, సకల వేద సారమైన Bhagavadgita.
జయము అపజయములు దైవాధీనమని, విజయంతో రాజభోగం, మరణంతో స్వర్గ సుఖం, కర్తవ్య పాలనలో చావైన మేలన్న గీత, పాపాలను సంహరించుమన్న గీత Bhagavadgita, శ్రీమద్ భగవద్.